Hello dear students, welcome to our channel. My dear students, ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, SSC దగ్గర నుండి టెంటేటివ్ SSC జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ SSC జాబ్ క్యాలెండర్లో వివిధ రకాల ఉద్యోగాలు అనేవి వివిధ క్వాలిఫికేషన్స్తో ఉండడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వేరు వేరు రకాల క్వాలిఫికేషన్స్లో మనకి 10వ తరగతి దగ్గర నుండి అప్ టు గ్రాడ్యుయేషన్ దాకా డిగ్రీ అర్హత వరకు వివిధ రకాల ఉద్యోగాలు, ఏ ఉద్యోగం ఎప్పుడు నోటిఫికేషన్ వస్తూ ఉంది, ఎప్పుడు అప్లికేషన్ పెట్టొచ్చు, ఎప్పుడు ఎగ్జామ్ జరగవచ్చు అని చెప్పి టెంటేటివ్గా ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి పోటీ ప్రపంచంలో తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ కానీ ఆంధ్ర కానీ APPSC are TGPSC నుంచి నోటిఫికేషన్స్ అనేవి సాధారణంగా ఒక ఎలక్షన్ టు ఎలక్షన్ లేదా 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే నోటిఫికేషన్స్ ఎక్కువ, మీ అందరికీ తెలిసిందే అది. సో ఈ పరిస్థితుల్లో మనకేంటంటే భారతదేశం మొత్తంగా ప్రతి సంవత్సరం కూడా వస్తున్నటువంటి రెగ్యులర్ నోటిఫికేషన్స్లో భాగంగా ఒక నోటిఫికేషన్ ఏదంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్. మరి అలాంటి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ దగ్గర నుంచి టెంటేటివ్ టైం టేబుల్ అంటే ఒక క్యాలెండర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మరి ప్రస్తుతం మీ అందరికీ తెలుసు, రైల్వే అనేది ఉధృతంగా ఉంది. రైల్వే నోటిఫికేషన్ సంబంధించినటువంటి సమాచారం అండ్ రైల్వే పరీక్షలకు మీరు అందరూ బాగా సిద్ధపడతా ఉన్నారు, బాగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మన స్టూడెంట్స్ కూడా చాలామంది మన కోర్సెస్ తీసుకొని చాలామంది చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మరి ప్రస్తుతం ఏంటంటే, ప్రస్తుతం మరి ఈ రైల్వేతో పాటుగా రైల్వే ప్రిపరేషన్కి అనుకూలంగా రైల్వే ప్రిపరేషన్ లాంటి స్ట్రాటజీస్ కలిగినటువంటి మరొక ఎగ్జామ్ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఉన్నట్టు వేరు వేరు ఎగ్జామ్స్. ఇందులో మినహాయింపు సబ్జెక్ట్ ఏంటంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్. ఇంగ్లీష్ సబ్జెక్ట్ అదనంగా నేర్చుకుంటే ఈ రైల్వే ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఖచ్చితంగా ఉద్యోగాన్ని క్రాక్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ ఇవి కూడా మనకి అద్భుతమైనటువంటి జాబ్స్ అండి. మనకేంటంటే 10వ తరగతి అర్హత నుండి అప్ టు గెజిటెడ్ దాకా మనకి వివిధ రకాల ఉద్యోగాలు అనేవి ఈ SSCలో ఉండడం జరిగింది. మరి ఇందులో వీరు మెన్షన్ చేసినటువంటి జాబ్ ఏదైతే క్యాలెండర్ ఉందో ఈ SSC క్యాలెండర్కి సంబంధించినటువంటి సమాచారాన్ని ఒకసారి ఏ పరీక్ష ఎప్పుడు జరుగుతుంది ఏంటి, అదేవిధంగా ఏ పరీక్షకు అప్లికేషన్ ఎప్పుడు, అదేవిధంగా దాని యొక్క అర్హత ఏంటి అనేది కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మరి ఇక్కడ మొదటిగా ఉన్నటువంటిది ఏదంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించి సెలక్షన్ పోస్ట్ కమిషన్. ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జామ్స్లో భాగంగా ఒక్కొక్కటి మనం తీసుకుంటే వీళ్ళు టెంటేటివ్గా మెన్షన్ చేసినటువంటి సమాచారాన్ని ఒకసారి మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు కనిపించకపోయినా జస్ట్ చూడండి, నేను క్లియర్గా చెప్తా ఉంటా. రైట్, ఇక్కడ మొదటిగా name of the examination, tier phase అంటే ఏ ఫేజ్ ఎప్పుడు ఎగ్జామ్ మీకు తెలుసు. SSCలో ఫేజ్ 1 ఉంటుంది, ఫేజ్ 2, ఫేజ్ 3 ఉంటాయి. కొన్ని ఎగ్జామ్స్ డైరెక్ట్ ఎగ్జామ్ ఉంటుంది, కొన్ని exams level 1, level 2, level 3 లాగా ఉంటా ఉంటాయి. ఓకేనా? మరి అడ్వర్టైజ్మెంట్ డేట్ ఇవ్వడం జరిగింది, అప్లికేషన్ క్లోజింగ్ డేట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామ్ జరిగే నెల మరియు ఆ తేదీ కూడా మనకి మెన్షన్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ ఒకసారి మనం గమనిస్తే కనుక మొదటగా జై SSC జై చాలామంది ఆతృతగా ఉన్నటువంటి ఎదురు చూస్తున్నటువంటి ఇంజనీరింగ్ పిల్లలు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ ఇది. మరి ఇది జూనియర్ ఇంజనీర్ సివిల్ డిపార్ట్మెంట్లో, మెకానికల్ డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో, క్వాంటిటీ సర్వేయింగ్, కాంట్రాక్ట్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్ 2024 గాను ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అండి. ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్లో పేపర్ 1 అనేది దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రాబోతా ఉందంటే 28 మార్చ్ 2024. అంటే ఇది ఆల్రెడీ మనం రీసెంట్గా ఎగ్జామ్ కూడా జరిగింది, మీ అందరికీ తెలిసిందే. అంటే జేఈ ఎగ్జామ్ కూడా మీ అందరికీ తెలుసు. తర్వాత ఇది గడిచినటువంటి ఎగ్జామ్ కాబట్టి మనకి ఇది రీసెంట్గా ఎగ్జామ్ కూడా అయింది. ఓకేనా. తర్వాత మనకి selection post examination phase 12 2024. ఓకేనా. ఇది కూడా మనకి ఈ ఎగ్జామ్ కూడా దాదాపుగా జూన్తో మనకి ఫినిష్ అవ్వడం జరిగింది ఈ ఎగ్జామ్ కూడా. తర్వాత మనకి సబ్ ఇన్స్పెక్టర్ ఢిల్లీ పోలీస్, ఓకేనమ్మా, sub inspector Delhi police CPOs notification కూడా ఉంది, ఇది కూడా నిర్వహించడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనకి రాయబోతున్నటువంటి ఎగ్జామ్స్లో భాగంగా మనకి CHSL కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. CHSL, మరి CHSLకి సంబంధించినటువంటి సమాచారంలో భాగంగా ఇదిగోండి CHSL tier 1 అనేది ఏదైతే ఉందో, ఈ టైర్ 1 అనేది మనకి 8 ఏప్రిల్ 2024, 8 ఏప్రిల్ 2024. అండ్ అది ఎప్పుడు అడ్వర్టైజ్మెంట్, తర్వాత క్లోజింగ్ డేట్ ఎప్పుడు మే 7తో అప్లికేషన్ క్లోజ్ అవ్వడం జరిగింది. మరి దీని యొక్క పరీక్ష ఎప్పుడు జరుగుతుందంటే 1 జూలై 2024, 1 జూలై 2024 నుంచి 11 జూలై 2024. సో ఈ CHSL exam అనేది మనకి జూలై నెలలో ఉంటున్నట్టుగా మనకు ఉన్నటువంటి సమాచారం. మరి ఇక్కడ ఇచ్చినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఓకే. తర్వాత మనం తీసుకుంటే కనుక combined graduate level exam. So దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్, ఓకేనా. కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్ అంటే CGL exam అంటే దీనికి వచ్చేసరికి డిగ్రీ అర్హత ఉండాల్సినటువంటి అవసరం ఉంది, ఏదైనా ఒక డిగ్రీ అర్హత ఉండాలి. మరి CHSLకి వచ్చేసరికి అర్హత ఏముండాలంటే ఇంటర్మీడియట్ ఉండాలి. Sub inspector of Delhi police అనేసరికి దీనికి అర్హత మనకి డిగ్రీ ఉండాలి. సెలక్షన్ ఫేజ్ ఎగ్జామినేషన్ ఫేజ్ 12కి వచ్చేసరికి దీనికి కూడా ఇంటర్మీడియట్ అర్హత ఉండాలి. మరి జేఈకి వచ్చేసరికి ఇక్కడ పర్టికులర్ క్వాలిఫికేషన్ బీటెక్ కానీ డిప్లొమాకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్. ఓకే. మరి ఇక్కడ తీసుకుంటే కంబైన్డ్ గ్రాడ్యుయేట్ CGLకి వచ్చేసరికి టైర్ 1 అనేది ఏదైతే ఉందో ఈ టైర్ 1 అనేది మనకి 24 జూన్ 2024. సో జూన్ 24వ తేదీన అడ్వర్టైజ్మెంట్ నోటిఫికేషన్ అనౌన్స్ అయ్యే పరిస్థితి కనబడతా ఉంది. రైట్. మరి అంటే ఇది అతి కొద్ది రోజుల్లో ఉంది. తర్వాత అప్లికేషన్ క్లోజింగ్ వచ్చేసరికి 24 జూలై 2024 వెన్స్డే, అంటే దాదాపుగా బుధవారంతో 24 జూలై 24తో క్లోజ్ అవుతుందండి. మరి ఎగ్జామ్ ఎప్పుడు నిర్వహించే అవకాశం ఉందంటే సెప్టెంబర్ టు అక్టోబర్ 2024, సెప్టెంబర్ నుంచి అక్టోబర్ 2024 మధ్యలోనే మనకేందంటే ఇక్కడ SSC జాబ్ క్యాలెండర్లో భాగంగా సెప్టెంబర్ అక్టోబర్ 2020, సెప్టెంబర్ నుంచి అక్టోబర్ మధ్యలో నిర్వహించే పరిస్థితి కనబడుతూ ఉంది. మరి ఇక్కడికి వచ్చేసరికి దీనికి డిగ్రీ అర్హత ఉండాలండి. దీనికి కూడా టైర్ 1, టైర్ 2, టైర్ 3 ఉంటాయి. తర్వాత మల్టీ టాస్కింగ్ స్టాఫ్, ఇది రైల్వే లాంటి ఎగ్జామ్ అని అనుకోవాలా. ఎందుకంటే ఇండియాలోని ఇప్పుడు మోస్ట్ మోస్ట్ ఎక్కువ మంది రాస్తున్నటువంటి పరీక్ష. అదేవిధంగా జాబ్ ప్రొఫైల్ కూడా అద్భుతం. రీసెంట్గానే ఈ మధ్యన మా మిత్రుడు కూడా ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాడండి. దేవాదాయ శాఖలో ఉద్యోగం రావడం జరిగిందనమాట. సో జాబ్ ప్రొఫైల్ తీసుకుంటే ఎంటీఎస్ అనేది 10th class అర్హతతోనే అని మీరు అనుకోవచ్చు. ఎస్, వాస్తవమే, 10th class అర్హతే. కానీ ఎగ్జామ్ అనేది ఏదైతే ఉందో ఎగ్జామ్ అనేది కాస్త కష్టంగానే ఉంటుంది, ఈక్వల్స్ టు రైల్వే ఎగ్జామ్. అయితే రైల్వే ఎగ్జామ్లో జనరల్ సైన్స్ వెయిటేజ్ ఎక్కువ, ఇక్కడ ఎస్ఎస్సికి వచ్చేసరికి జనరల్ నాలెడ్జ్ జీకేకి వెయిటేజ్ ఎక్కువ. అంటే అన్ని ఈక్వల్ ప్రపోర్షన్లో ఉంటాయి, కానీ ప్రయారిటీ ఎక్కువ, సైన్స్కి ప్రయారిటీ తక్కువ ఎస్ఎస్సిలో. అండ్ SSC పరీక్షలు అంటే మీకు కేవలం మీ జాబ్ని డిసైడ్ చేసినటువంటి అంశాలు ఏదైనా ఉందంటే ఇంగ్లీష్ అండి. మరి ఈ SSC ఇంగ్లీష్లో పూర్తి స్థాయిలో 100కి 100% మీరు SSC ఇంగ్లీష్ని మీరు 100% కూడా చేయగలిగితే కనుక మీకు ఖచ్చితంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాల్లో ఏదో ఒక ఉద్యోగం ఖచ్చితంగా మీరు సాధించడానికి అవకాశం ఉంది. మరి అద్భుతమైనటువంటి ఇంగ్లీష్ క్లాసెస్ అనేవి ఏవైతే ఉన్నాయో మీకు కావాలి అంటే కనుక పిఆర్ అకాడమీ అని పిలుస్తున్నటువంటి యాప్ ఏదైతే ఉందో గూగుల్ ప్లే స్టోర్లో పిఆర్ అకాడమీ యాప్లో ఎస్ఎస్సికి సంబంధించినటువంటి కోర్సెస్ అనేవి మనకు అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇంగ్లీష్ కూడా అద్భుతమైనటువంటి కంటెంట్తో PR academy director sir Prashanth sir ఎవరైతే ఉన్నారో ప్రశాంత్ సారే మీకు పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ క్లాసెస్ అని అందించడం జరిగింది. అండ్ అదేవిధంగా తర్వాత ఈ మల్టీ టాస్కింగ్ స్టాఫ్లో హవాల్దార్ ఒకటి ఉంటుందండి. So multi tasking staff non technical and అదేవిధంగా హవాల్దార్ సిబిఎస్సి సిబిఎన్ చూడండి ఇక్కడ 2024 మల్టీ టాస్కింగ్ స్టాఫ్ హవాల్దార్. ఇంతకు ముందు ఏంటంటే హవాల్దార్ వేరే ఉండేదన్నమాట. ఇప్పుడు ఎస్ఎస్సిలోనే ఎంటీఎస్ హవాల్దార్ రెండు కలిపి ఇవ్వడం జరిగింది. హవాల్దార్కి ఏంటంటే ఫిజికల్ టెస్ట్లతో పాటుగా ఈ వాకింగ్ అనేది ఉంటుందన్నమాట. సో వాకింగ్ సంబంధించి అంటే ఫిజికల్ ఈవెంట్స్ ఉంటాయి. సో ఎక్కువ మంది ప్రిపేర్ అవుతున్నట్టు ఎగ్జామ్ ఏదంటే ఎంటీఎస్. ఇది వచ్చేసరికి మనకి 10వ తరగతి అర్హత మనకు ఉంటే చాలు. ఇది కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామే. సో దీనికి ఎలాంటి టైర్ 2 అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. అందుకే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఇది కేవలం సిబిఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ మాత్రమే. అండ్ దీనికి ఎలాంటి టైర్ 2 అనేది మనకు ఉండదు, రెండో లెవెల్ అనేది ఉండదు, ఒకే ఎగ్జామ్. అదే ఒకే ఎగ్జామ్తోనే మన ఉద్యోగం సాధించవచ్చు. ఇది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే 27 జూన్ 2024. చూడండి సార్, మనకి అడ్వర్టైజ్మెంట్, నోటిఫికేషన్ కాదు అడ్వర్టైజ్మెంట్ అనమాట, అర్థమైందా? సో అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడు వస్తుందంటే దీనికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ అంటే నోటిఫికేషన్ that means అదే కదా. సో అడ్వర్టైజ్మెంట్ 27 జూన్ 2024లో అడ్వర్టైజ్మెంట్ వచ్చేదానికి అవకాశం ఉంది థర్స్డే నాడు.
అండ్ అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి 31 జూలై, 31 జూలై 2024. ఓకేనా? 31 జూలై 2024న దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది క్లోజింగ్ అనేది జరుగుతూ ఉంది. And the most important thing ఏంటంటే SSC MTS పరీక్షలు ఎప్పుడు నిర్వహించే అవకాశం ఉందంటే అక్టోబర్ నుంచి నవంబర్. ఏదండి? అక్టోబర్ నుంచి నవంబర్, అక్టోబర్ నుండి నవంబర్ మధ్యలో మనకి ఎగ్జామ్ అనేది నిర్వహించే పరిస్థితి అనేది కనబడుతూ ఉంది. ఇక్కడికి వచ్చేసరికి SSC MTS మాత్రం ఏంటంటే మీకు ఫేజ్ 1 ఒకటే ఎగ్జామ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఒకే ఎగ్జామ్ జాబ్ డిసైడ్ అయిపోతారు అంతే, అర్థమైందా? అండ్ తర్వాత stenographer group C and D, grade C and D, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో స్టెనోగ్రఫీ ఎవరైతే స్టెనోగ్రాఫర్గా ఈ ఇక్కడ షార్ట్ హ్యాండ్ ఏవైతే ఈ కోర్సెస్ ఉన్నాయో, వేరు వేరు కోర్సెస్ ఉన్నాయో వారు ఎలిజిబుల్ అవుతారు. అండ్ ఇక్కడ C and డికి వచ్చే స్టెనోగ్రాఫర్ ఎగ్జామ్కి వచ్చేసరికి ఫస్ట్ అయితే కనుక ఇది సిబిఏనే, అంటే దీనికి టైర్ 1 టైర్ 2 ఉండదు. కానీ ఇక్కడ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత, స్టెనోగ్రాఫర్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత టైపింగ్ ఎగ్జామ్ ఉంటుంది అనమాట. టైపింగ్ అనేది క్వాలిఫై అవ్వాల్సిందే, ఓకేనా? సో ఇక్కడికి వచ్చేసరికి డేట్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్ ఇప్పుడు 26 జూలై 2024 ఫ్రైడేనా మనకి ఇది ఎగ్జామ్ అనౌన్స్, ఇక్కడ అనౌన్స్ జరిగే అడ్వర్టైజ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత క్లోజింగ్ డేట్ అప్లికేషన్ ఎప్పుడంటే 24 ఆగస్ట్ 2024, 24 ఆగస్ట్ 2024న క్లోజింగ్ డేట్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది సార్? ఇది కూడా అక్టోబర్ అండ్ నవంబర్ 2024లో మాత్రమే. October and November మధ్యలోనే ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది మీ అందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి తర్వాత మిగిలిన నోటిఫికేషన్ సంబంధించినటువంటి సమాచారం మనం తెలుసుకుందామండి. సో మిగిలిన సమాచారం గురించి ఒకసారి మనం తీసుకుంటే కనుక తర్వాత junior Hindi translator, junior translator and senior Hindi translator examination. So translations ఇవన్నీ కూడా. సో ఇది చాలా రేర్ నోటిఫికేషన్, అంటే ఇంకోటి ఏంటంటే రేర్ అని కాదు, రాసే వాళ్ళు రేర్ అనమాట, ఓకేనా? సో ఇది పేపర్ 1, ఇది కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఇది 2 ఆగస్ట్ 2024 అడ్వర్టైజ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇక్కడ ఏంటంటే అప్లికేషన్ క్లోజింగ్ డేట్ 25 ఆగస్ట్ 2024, అక్టోబర్ నుంచి నవంబర్లో జరిగే అవకాశం ఉంది. సో అక్టోబర్ టు నవంబర్లో జరగబోతున్న ఎగ్జామ్స్ ఏంటంటే 3 రకాల ఎగ్జామ్స్ ఉన్నాయి. సో మీరు ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా అక్టోబర్ నుంచి నవంబర్లో జరిగే 3 ఎగ్జామ్లు MTS ఎక్కువ మంది రాస్తూ ఉంటారు. తర్వాత SSC GD constables, okay, SSC GD constables సంబంధించినటువంటి జీడీ అంటే తెలుసు కదా, central armed police force, CAPFs, NIA, SSF, riflemen, Assam rifle examination. ఇది 2025కి గాను ఇది కూడా ఒకే ఎగ్జామ్ ఉంటుంది. అంటే ఎగ్జాము తర్వాత రిజల్ట్, మెరిట్ లిస్ట్, తర్వాత ఫిజికల్ ఈవెంట్స్ జరుగుతాయి. సో 27 ఆగస్ట్ 2024 అడ్వర్టైజ్మెంట్ జరిగే అవకాశం ఉంది. అండ్ దీనికి సంబంధించి ఏంటంటే మనకి అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి 5 అక్టోబర్ 2024, 5 అక్టోబర్ 2024 అండి. మరి ఎగ్జామ్ వచ్చేసరికి SSC GD exam రాబోతున్నటువంటి రోజుల్లో SSC GD exam ఎప్పుడు జరగబోతా ఉందంటే జనవరి నుండి ఫిబ్రవరి 2025 ఈ సమయంలో మనకి ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది SSC GD. అయితే అభ్యర్థులందరూ కూడా మీరు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే మీకు ఖచ్చితంగా జాబ్ డిసైడింగ్ అనేది జరగాలి అంటే కనుక, అంటే ఖచ్చితమైనటువంటి ప్రిపరేషన్ అనేది ఏదైతే ఉందో ఖచ్చితమైనటువంటి ఒక ప్రిపరేషన్ అనేది మీ అందరికీ ఉండాలి అని చెప్పేసి నేను గుర్తు చేస్తాను. ఒకసారి మీరు గమనిస్తే కనుక ఎస్ఎస్సిలో ఉన్నటువంటి CHSL అనేది అండ్ అదేవిధంగా SSC MTS అనేది ఏదైతే ఉందో ఎక్కువ మంది అభ్యర్థులు ఈ CHSL MTS అనేది ఎక్కువ రాస్తూ ఉంటారు. అండ్ బాగా నాలెడ్జ్ ఉండి మీ దగ్గర ప్రిపరేషన్ ఐడియాస్ అన్నీ ఉంటే కనుక CGL రాస్తూ ఉంటారు. CHSL వచ్చేసరికి మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉంటుంది. MTS వచ్చేసరికి కేవలం మీకు 10వ తరగతి క్వాలిఫికేషన్ ఉంటే చాలండి. సో ఇండియాలోని ఉన్నటువంటి ఎగ్జామ్లో ఎక్కువ మంది రైల్వే గ్రూప్ D తర్వాత దీనికి కూడా ఈసారి అప్లై చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఎగ్జామ్ అనేది ఏదైతే ఉందో SSC MTS కాదు, SSCలో ఉన్నటువంటి ఎగ్జామ్స్ మనకి 13 భాషల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ 13 భాషలలో మీకు తెలుగు కూడా ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఎగ్జామ్ అనేది తెలుగులో ఉంటుంది. కానీ ఇక్కడ అబ్లిగేషన్ ఏంటంటే మీకు ఎగ్జామ్ అనేది తెలుగులోనే ఉంటుంది. ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఈ ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి మీకు అవగాహన అవసరం. ఎందుకంటే ఇంగ్లీష్కి సంబంధించి మీకు బాగా ఈ SSC ఎగ్జామ్స్లోనే గ్రామర్తో పాటుగా వొకాబులరీ అనేది మీకు బాగా రావాల్సి ఉంది. సో SSC MTS లాంటి ఉద్యోగాల్లో ఉద్యోగాలు సాధించాలంటే కనుక మస్ట్ అండ్ షుడ్గా ఏంటంటే ఈ వొకాబులరీ మీద మీకు బాగా పట్టు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ CGL అనేది ఏదైతే ఉందో ఇది ఏదైనా ఒక డిగ్రీ అర్హత ఉంటే కనుక డిగ్రీ, అదేవిధంగా మీకు ఈ ఫేజ్ 12 ఎగ్జామ్ ఏదైతే ఉందో ఫేజ్ 12 మీకు ఇంకా ఏంటంటే grade C and D stenographer notification కూడా ఏంటంటే ఇది కూడా మీకు ఇంటర్మీడియట్ అర్హతతో ఉండడం జరుగుతుంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్స్ అనేవి టెంటేటివ్ నోటిఫికేషన్స్ మీ అందరికీ తెలిసింది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఇప్పుడే ప్రారంభించండి. అండ్ తదుపరి వీడియోల్లో మనం ఏం చేస్తామంటే MTS అదేవిధంగా CHSLకి సంబంధించి, అదేవిధంగా మిగతా ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో CGL ఇలాంటి ఎగ్జామ్స్కి సంబంధించి మీకు అతి త్వరలోనే ప్రిపరేషన్ ప్లాన్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా SSCకి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ మీకు కావాలి అంటే కనుక మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి PR academy అని చెప్పేసి ఒక యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే యాప్లో స్టోర్ ట్యాబ్లోని ఈ SSCకి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్సెస్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. అది కూడా కేవలం మీకు ఏంటంటే 1000 రూపాయలతో మాత్రమే SSCకి సంబంధించి కంప్లీట్ క్లాసెస్ అనేది అందిస్తూ ఉన్నాం. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇందులో కోర్స్ అనేది మీరు తీసుకోవచ్చు. ఓకేనమ్మా, right. Thanks for watching this video. Thank you very much.